Hi friends, good morning, welcome back to my channel. This is Sowji vlogs. Hara Hara Mahadeva Shambho Shankara స్వామి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ఇదైతే వచ్చేసి అరుణాచలంలో థర్డ్ డే అండి. థర్డ్ డే మేము అరుణాచలం నుంచి చిదంబరం వెళ్తున్నాము. కారు మాట్లాడుకొని వెహికల్ సిక్స్ థౌజండ్ పడిందండి. మేము వెళ్ళేసరికి అక్కడ త్రీ అవర్స్ అలా పట్టింది. మనకి వెహికల్లో వచ్చేసి ఇదేనండి. వెళ్తూ ఉంటే దారిలో ఇట్లా పొలాలు అవి మనకు అక్కడ గోధుమలు అను బియ్యం బాగా పండుతాయని చెప్పారు ఆ ఏరియాలో. ఇక అయితే మార్నింగే స్టార్ట్ అయిపోయాం కదా, సిక్స్ థర్టీ సెవెన్ కానీ టిఫిన్ చేయలేదని ఇక్కడ ఒక హోటల్కి వచ్చేసామన్నమాట. ఇదిగోండి ఇక్కడ మసాలా వడ, మామూలు గారెలు, పూరీలు, ఇక అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయని చూపిస్తున్నాను. రాగి సంకట అండి ఇదైతే వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అది తింటారట. ఇదేమో వడ అండి, సాంబార్లో వేసి పెట్టేస్తారు ముందే వాళ్ళు. తమిళియన్స్ కదా, సాంబార్ ఎక్కువ తింటారు. ఇదేమో కట్టె పొంగల్ అంటండి. ఇదిగోండి మొత్తం అయిపోయింది. ఇక కూర్చొని ఉన్నాము, వాళ్ళే పెడుతున్నారనమాట. మనకి పచ్చళ్ళు రెండు ఉంటాయి. ఇక దోశ అది ఆర్డర్ ఇచ్చాము, మామూలు దోశ అండి. అదైతే వచ్చేసి కొబ్బరి పచ్చడి అది వేసుకొని తింటున్నాను. కాకపోతే వాళ్ళు అన్నిట్లోనూ సాంబార్ యూస్ చేస్తారండి తమిళియన్ వాళ్ళు వచ్చేసి ఎక్కువగా అరుణాచలంలో అన్నిట్లోని ఇందులో కూడా కూర వేసుకొని తింటారంటండి, దోశలో, ఇడ్లీలో, వాటిల్లో. ఇదేమో అల్ల పచ్చడి అంట, ఇదే వేసుకొని తింటున్నాము. సాంబారు ఫేమస్ అని అని చెప్పి చెప్తుంటారు. అదిగోండి అట్లా వేశారు సాంబారు కూర అది. మేమైతే దోశను ఇంకా ఒకటి ఇడ్లీ కూడా అండి. ఇడ్లీ కూడా మెత్తగా ఉంటాయి, మనం రవ్వ కలుపుతాము, వాళ్ళు రవ్వ కాకుండా వేరే విధంగా చేస్తారు పెద్ద ఇడ్లీలు. ఇంకా సాంబార్ గారె ఒకటి తీసుకొని ఇంకా టీ తాగేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము వెళ్ళేసరికి ఫస్ట్ వైదీశ్వరన్ కోవిల్ ఒకటి మాత్రం చూసుకున్నాము. ఆ తర్వాత ఇప్పుడు నేను ఈ చూపించే వీడియోలో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళామండి. వెళ్ళేసరికి టైం పట్టింది, ఇంకా క్లోజ్ అయిపోయింది. ఈవినింగ్ దర్శనం చేసుకున్నాం అనమాట. అవేమో వచ్చేసి పెసలండి, మొలకెత్తిన పెసలు, శనగలు, ఇట్లా చిన్న చిన్న వాటిల్లో. ఇవేమో సెంట్ అంటండి, అక్కడ బాగా ఫేమస్ అని చెప్పారు. ఇదిగోండి ఇట్లా సాంబార్లోనే గారేసి పెట్టేస్తారు. ఇక తినేసి బిల్ కట్టేసి బయలుదేరిపోయాం అనమాట. వైదీశ్వరన్ కోవిల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ టెంపుల్ అండి. నైట్ పూట కూడా ఇదిగోండి లోపల అంతా అసలు చిదంబరంలో ఏ టెంపుల్ అయినా సరే ఎకరాల్లో ఉంటుందండి, గోపురాలు కానీ అవి కానీ. మనకు ఓపిక ఉండాలి అంతా నడవడానికి బాగా. లోపలైతే ఇట్లా ఉంటుంది, మనకి టైల్స్ ఉన్నట్టు కాకుండా మా రాళ్ళు ఉన్నట్టుగానే ఉండిపోతుంది అనమాట. ఇదిగోండి ఎంట్రన్స్ ఇది, లోపలికి వెళ్ళాలి, వెళ్తున్నాము. అదే నేను అను మా అత్తయ్య గారు. గోపురం చూడండి అసలు ఎంత ఉందో, పైదాకా ఉందన్నమాట.
ఇక్కడైతే ఇంకా శివుడికి పార్వతీదేవికి ఇక్కడ నాట్యం గురించి పోటీ జరిగిందంటండి. పోటీ జరుగుతుంటే ఇద్దరిలో ఎవరు గెలుస్తారు, పార్వతీదేవి గెలుస్తుందా శివుడు గెలుస్తారా అని చెప్పి అనుకుంటూ ఉంటే విష్ణుమూర్తి వచ్చి చెప్తాడంటండి మనకి, నాట్యం చేస్తూ ఉంటే శివుడు ఓడిపోతాడేమో అని అనిపించింది, పార్వతీదేవి ఏమో గెలిచేటట్టుంది, అంటే నాన్ స్టాప్గా ఆగకుండా నృత్యం చేస్తూ ఉందిట అమ్మవారు. చేస్తూ ఉంటే ఇక ఎట్లా అయినా సరే అమ్మవారిని ఓడించాలి అని అని చెప్పి విష్ణుమూర్తి ఇక శివుడికి సైగ చేస్తాడటండి. పాదము ఇట్లా లేపు పైకి అని చెప్పి అనగానే ఆ శివుడు ఇట్లా పాదం లేపే లేపి నాట్యం నించొని ఉండిపోయాడంట. అదేనంటండి ఈ గుడికి ఉన్నటువంటి స్టోరీ. నాకు అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. అట్లా ఉండటం వల్ల ఇక్కడే వెలిసాడు ఆ స్వామి, శివుడు నాట్యం చేసిన ప్లేస్ అని చెప్తూ ఉంటారు. లోపలంతా ఇట్లా ఉందండి, అన్ని శివాలయాలు, నందులు చాలా అంటే చాలా ఉన్నాయి. ఇదిగోండి అమ్మవారు ఉంటారు, వినాయకుడు ఉంటాడు, కుమారస్వామి, ఇదిగోండి శివలింగము. అట్లా లోపలికి వెళ్తున్నాం అన్నమాట. ఇక నాట్యం చేసిన ప్లేసు అని అని చెప్పి చెప్పారు పంతులు గారు. ఈ గుడికి ఉన్నటువంటి కథ అది. అట్లా వెలిసారు ఈ స్వామి నటరాజ స్వామిలాగా. ఆఖరికి ఇక అమ్మవారు ఓడిపోయారు, స్వామివారే గెలిచారు అని ప్రతిష్టగా ఇక్కడే కోవెల్లో ప్రతిష్ఠించారు అని చెప్పి చెప్పారు. ఇదిగోండి ధ్వజస్తంభం చూడండి ఎంత ఉందో, పైదాకా నడవలేక మా అత్తయ్య గారు అక్కడ నించొని ఉండిపోయారనమాట. మొత్తం చుట్టూతా అట్లా ఉంది. అయినంత వరకు వీడియో అది తీసానండి. వీడియో తీస్తుంటే ఇక పంతులు గారు వచ్చి తీయొద్దు అని అని చెప్పి ఫోన్ లాగేసుకున్నారు. లోపలంతా ఇదిగోండి ఇట్లా ఉంది, మొత్తం అంతా రాళ్లతోటే చేశారు, పెద్ద పెద్ద లైట్లు. ఆ రోజు అంతకుముందు ఏదో హోమం జరిగిందంటండి, అదేను దాని తాలూకు. ఇదిగోండి పైన ఫోటోలు ఇట్లా ఉన్నాయి స్వామివారివి, నాట్యం చేసింది. ఇదిగోండి అట్లా స్వామివారి పాదం పైకి లేపారట, అప్పుడు స్వామివారు గెలిచారు అని అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. అసలు ఎంత ఉందంటే లోపల నడవడానికి మనకు ఓపిక ఉండాలండి, అంత ఉన్నాయి ఆ టెంపుల్లో ఏవైనా అంతేను. ఈ హోమం జరుగుతుంది ఇవాళ కూడా మళ్ళీ. ఇదిగోండి ఇట్లా ముగ్గేసి అంత రెడీగా పెట్టి పెట్టారనమాట. ఇక మేమైతే దర్శనం చేసుకొని మళ్ళీ వేరే గుడికి కూడా వెళ్ళాలి కదా అని చెప్పేసి స్టార్ట్ అయిపోయి వచ్చేసాము దర్శనం చేసుకొని మంచిగా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో తీయాల్సి వచ్చింది అండి, పంతులు గారు చూస్తారని. ఇంకా రెండు మూడు వీడియోస్ కూడా వస్తాయండి, వైదీశ్వరన్ కోవెలను, విద్వేశ్వరన్ కోవెలను అని చెప్పేసి లాస్ట్ అవి చూసి ఇంకా అరుణాచలంలో రమణ మహర్షి ఆశ్రమం కొంచెం తీశానండి, అదొకటి చూసుకొని ఇక రిటర్న్ అయిపోయాం అనమాట. ఫైవ్ డేస్ జర్నీ అయిందండి మొత్తం అరుణాచలం వచ్చేసి.
చాలా అంటే చాలా ఉందండి మన అరుణాచలం కానీ చిదంబరంలో చూడాల్సింది. మనకి టైం లేక వెళ్ళలేదన్నమాట. మార్నింగ్ స్టార్ట్ అయిపోతే మేము వచ్చేసరికి నైట్ లెవెన్ ట్వెల్వ్ అయిందండి రూమ్కి వచ్చేసరికి. సిక్స్ థౌజండ్ తీసుకున్నాడు వెహికల్ వాళ్ళు అయితే వచ్చేసి. మినిమం మూడు నాలుగు టెంపుల్స్ విజిట్ చేసామండి. అందులో ఒక టెంపుల్ అయితే అసలు ఫోను వీడియో తీయటానికి అవ్వలేదు, ఫోన్ కూడా తీసుకెళ్ళలేదు, ఛార్జింగ్ అయిపోయిందని. ఇక మిగిలిన టెంపుల్స్ అవి కవర్ చేసుకొని వీడియో షూట్ చేసుకొని దర్శనం అయిపోయిన తర్వాత ఇక రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఇక్కడ ఎదురుగా కూర్చున్నాము, ఇది అమ్మవారి టెంపుల్ అండి. అక్కడ బాగా హారతి అది ఇస్తారండి స్వామివారికి ఆరు గంటలప్పుడు అట్లా. మన ఎదురు టెంపుల్లో నుంచి నించొని చూస్తే మాత్రం చాలా అంటే చాలా బాగా దర్శనం అయింది ఆ రోజు అయితే నటరాజ స్వామి కోవెల్లో. మొత్తం అంతా హైట్ స్టెప్స్ ఉన్నాయండి, ఆ స్టెప్స్ మీద కూర్చోవాలి మనం. ఇదిగోండి ఇట్లా లోపలికి వెళ్తున్నాము. ఇది ఏమో అమ్మవారి టెంపుల్, గంట అది. ఇక్కడే వచ్చేసి ప్రసాదాలు, అరిసెలను, చెక్కలు అవి ఉంటాయండి. పులిహోర, పొంగలి ఉంటాయి. మనకి దేవుడి గుళ్ళల్లో విభూది అవే పెడతారండి. తీర్థం కూడా ఇవ్వలేదు, ఎక్కువ విభూదే పెడుతున్నారు చేతిలో కొంచెం అది. ఇక ఇక్కడే ప్రసాదం తీసుకొని అవే ఇంకా అందరికీ సేల్ చేశాను. అందుకే ప్రసాదాలు కూడా ఏం లేవండి ఇక్కడ అని చెప్పి చెప్పింది. అందుకే మీకు చాలామంది ప్రసాదం ఏదైనా అని కూడా అడిగారు. ఇదిగోండి ఇట్లా అయిందిట ఆ రోజు నాట్య ప్రదర్శన స్వామివారికి అమ్మవారికి ఇలా జరిగింది. పైన అందరు అలా చూస్తున్నారు, చాలామంది వచ్చారండి. ఇదండి గర్భగుడి ధ్వజస్తంభము. ఇక్కడ వరకే వీడియో అలౌడ్, లోపలికి వెళ్తే మనం దర్శనం చేసుకొని వచ్చేయాలి. వీడియో కనుక నచ్చితే like, share, subscribe, please support my channel. Thank you. Video చూసి సపోర్ట్ చేసినందుకు thank you అండి. Thank you so much. Bye friends, bye bye.